Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. Hi చెప్పు జయమ్మ అందరికి. ఏంటి అయితే జయమ్మ నీ గాజులు అందరికి నచ్చాయంట, thanks చెప్పు అందరికి.
హాయ్. thanks మేడం గారు, thanks అండి.
మేడం గారు అంటే మేడమ్స్ అందరికి thanks.
అందరికీ thanks, నా గాజులు మంచిగా ఉన్నాయి అన్నందుకు.
అయితే అయితే ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే లైట్ వెయిట్ విధానంలో హ్యాంగింగ్ పాట్స్ అనేది తయారు చేసుకుంటున్నాం. కోతులు పడేసాయి మొత్తం అని ఇది వరకువి. సో ఈ సాయిల్ ఎలా తయారు చేశారనేది నేను చెప్తాను. హ్యాంగింగ్ పాట్స్లో ఏమేమి పెట్టుకుంటున్నాం అనేది ఈ రోజు వీడియో అన్నమాట. ఈ సాయిల్ ఎలా తయారు చేయాలంటే అండి, ట్వంటీ పర్సెంట్ ఎర్రమట్టి తీసుకోండి ఫ్రెండ్స్, ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ట్వంటీ పర్సెంట్ ఎర్రమట్టి తీసుకున్న తర్వాత ఆ ఫార్టీ పర్సెంట్ వచ్చేసి మీకు కోకోపీట్ తీసుకోండి, ఒక థర్టీ పర్సెంట్ వచ్చేసి వెర్మి కంపోస్ట్ తీసుకోండి. మిగిలిన ట్వంటీ మిగిలిన టెన్ పర్సెంట్లో మేము ఏమేమి కలిపామంటే కొద్దిగా ట్రైకోడర్మా విరిడి కలిపాం, వేపపిండి కలిపాం, అదేవిధంగా పెర్లైట్ పెర్లైట్ లైట్ వెయిట్ విధానంలో పెర్లైట్, కొన్ని సీవిడి గ్రాన్యువల్స్, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కలిపి తయారు చేసుకున్నాము. తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాంగింగ్ పాట్స్లో మేము ఏమేమి పెట్టుకుంటున్నాం అనేది మీకు ఇప్పుడు చూపిస్తామట. హ్యాంగింగ్ పాట్స్లో నేను బేబీ సన్ రోజు కొమ్మలు నాటాను. ఇగో చూసారు కదా మొక్కలు అయినాయి. ఈ మొక్కల్ని ఇందులో పెడుతున్నాం. జరంత ఇంకొంచెమే చేయమా మట్టి పాటింగ్ సాయిల్ కొంచెమే, ఇంకొంచెమే, హాఫ్ ఆఫ్ the అంతే. ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు. ఇవి పెడుతున్నాం. చాలా అందంగా ఉంటాయి, ప్లాస్టిక్ లాగా ఉంటాయి కదా ఆకులు, గ్రీన్తో వేలాడుతూ ఉంటే చాలా బాగుంటాయి. కాబట్టి బేబీ సన్ రోజ్ ప్లాంట్స్ ఒక రెండు పాటింగ్ హ్యాంగింగ్ పాట్స్లో రెండిట్లో పెడుతున్నాం. ఇంకో దాంట్లో కూడా పెట్టు చేయమ్మా. అది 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 అలాగో అందులో ఉంది చూ, అందులో అది ఇప్పుడు పెట్టిన లాంటి మొక్కే అది. ఈరోజు ఈ వీడియో పెడుతున్నమాట మేము. ఎప్పటి నుంచో పెట్టాలని, ఇంకా కోతులు కూడా సొల్యూషన్ చూశానని చెప్పినా కదా, అందుకనేసే మళ్ళీ మా గార్డెన్ని డెకరేట్ చేసుకుంటున్నాం. ఎక్కువ వెజిటబుల్ ప్లాంట్స్ పెడుతున్నాం. రోజ్ ప్లాంట్స్ అన్నీ నర్సరీలోకి మార్చేస్తాం, ఎక్కువ ఉంచాం ఇక్కడ. ఇంకా అన్నీ వెజిటబుల్ ప్లాంట్సే. అలా అప్పుడప్పుడు అలా మార్చుకుంటూ ఉంటే గార్డెన్ చూడముచ్చటగా ఉంటుంది మనకి. ఎవరో అంటున్నారు గార్డెన్లో ఒకే రకాలు చూడాలంటే బోరు కొడుతుంది అనేసి. ఏం బోరు కొట్టదండి, మన పిల్లలు ఇద్దరు పిల్లలే ఉంటారు, ఓ పది మంది అవుతారా? మనం చనిపోయేదాకా ఇద్దరే మనకు పుట్టిన వాళ్ళు, వాళ్ళని బోర్ ఫీల్ అవుతామా? అలాగే మన మొక్కలు కూడాను ఎప్పుడు ఏమీ బోరు కొట్టవు. ఇంకో ఇలా పెట్టింది. ఇప్పుడు ఆ మనీ ప్లాంట్ పెట్టి జయమ్మ. మూడు రకాల మనీ ప్లాంట్లు పెడుతున్నాం ఫ్రెండ్స్. జయమ్మ కొంచెం పెద్దవాటిల్లో పెట్టి చక్కగా ఎదుగుతాయి. అంతంత పెద్ద పెద్ద ఉండంగా చిన్న చిన్న పెడుతున్నాం. అలాగే నాకు అంజలి గారు చెప్పారు, రెడ్ డిసెంబరం ఉంటుంది కదా, రెడ్ డిసెంబరం కూడా చాలా బాగుంటుందండి హ్యాంగింగ్ పాట్లో అంటున్నారు. So first time red December కూడా ఒకటి హ్యాంగింగ్ పాట్లో పెడుతున్నాం. నాకు స్టార్టింగ్లో తెలియక అంత చిన్న చిన్న హ్యాంగింగ్ పాట్స్ కొనుక్కున్నాను. ఇప్పుడు రీసెంట్గా కొన మటుకు అన్నీ పెద్ద పెద్దవే, మంచిగా లైట్ వెయిట్ విధానంలో పెద్దవి పెట్టాం అనుకోండి, నేను చక్క చాలా బాగుంటుంది చూడ్డానికి. మీరు రెండు మూడు మనీ ప్లాంట్ల కింద కూడా పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ మేము ఒక్కొక్కటే పెడుతున్నాం. చాలు చేయమా, చాలు చాలు చాలు. వెయిట్ ఎలా ఉంది లేపి చూపించు, ఎంత ఉందో. చాలా వెయిట్ ఉందా?
తక్కువనే ఉంది.
తక్కువే ఉందా?
ఉమ్.
ఇంకొంచెం మట్టి తగ్గించవచ్చు నువ్వు, కొంచెం మట్టి ఎక్కువ అయిపోయింది. సరే నెక్స్ట్ టైం ఇంకా తక్కువే. అంటే ఇప్పుడు చెప్పిన రేషియో ప్రకారం వేసుకుంటే, నేను చెప్పిన రేషియో ప్రకారం మీకేం వెయిట్ ఉండదు. కాకపోతే మాది రేషియో కొంచెం అటు ఇటు అయింది కాబట్టి కొంచెం బరువు అనిపిస్తున్నది. ట్వంటీ పర్సెంట్ మట్టి వేస్తే మటుకు అంత మట్టి అంత అవ్వదు వెయిట్. ఓకేనా?
తర్వాత సరి చేసుకుంటా.
ఆ తర్వాత ఇంకా దీంట్లో కోకోపీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మూడు రోజులకు ఒకసారి అలా వాటరింగ్ ఇచ్చుకున్నా చాలు. రెండు రోజులకు ఒకసారి లేదా ఆల్టర్నేట్ డేస్ రోజు వాటర్ ఇవ్వాల్సిన పని అయితే ఉండదండి. వీటికి ఏంటంటే అప్పుడప్పుడు రెండు నెలలకు ఒకసారి అట్లా నెలకోసారి ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇచ్చారనుకోండి, గ్రీనరీ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా సీవీడ్ గ్రాన్యువల్స్ కూడా ఇండోర్ ప్లాంట్స్ కానీ ఈ హ్యాంగింగ్ వాటికి వాటికి కూడా చాలా బాగా పనిచేస్తాయి. అంటే అన్ని మొక్కలకి బాగా పనిచేస్తాయి, ఎస్పెషల్లీ వీటికి చాలా ఎక్కువ బాగుంటుంది ఎప్సమ్ సాల్ట్ అండ్ సీవీడ్. మీరు మేము శాంతం ఇంకా మట్టి వాడకుండా చేసుకుంటామంటే vermiculite, perlite, cocopeat and vermi compost, వేపపిండితో కొద్దిగా ట్రైకోడర్మా విరిడి వేసుకుని కూడా చేసుకోవచ్చు. అది ఇంకా చాలా లైట్ వెయిట్, ఇంకా మామూలు లైట్ వెయిట్ కాదు, చాలా లైట్ వెయిట్ విధానం అది. కాకపోతే ప్రతి దాంట్లో కొంచెం మట్టి ఉంటే బాగుంటుంది అన్న కాన్సెప్ట్ నాది కాబట్టి కొద్దిగా మట్టి పెట్టడానికి నేను ఇష్టపడుతూ ఉంటాను. ఇప్పుడు కోతులు ఉన్న వాళ్ళు హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకోవాలంటే మేము ఏం చేస్తున్నామంటే, ఇంకా నేను అనుకున్నది పెట్టలేదు కాబట్టి కోతులు రాకుండా అవి అది వాడుకో మంచి మట్టి జయమ్మ అది. అయితే ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ ప్లాంట్ ఈ ఈ హ్యాంగింగ్ ప్లాంటర్ని దానికి తగిలించిన తర్వాత ఆ హుక్కుకిను ఆ వైర్కి కలిపి కట్టేస్తున్నమాట. అది. కానీ హ్యాంగింగ్ ప్లాంట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి మన గార్డెన్లో, చాలా బాగుంటుంది. చామంతి పూలతో కూడా హ్యాంగింగ్ ప్లాంట్లు హ్యాంగింగ్ ప్లాంటర్స్ తయారు చేయాలనుకుంటున్నాను. కొన్ని చామంతి పూల మొక్కలు కూడా పెడతాను ఒక మూడు నాలుగు ఇంట్లో. అదొకటి సరదా ఉంది నాకు. ఖచ్చితంగా ఒక నాలుగైదు ఇంట్లో చామంతి మొక్కలు పెట్టిపిస్తా. బాగా పూస్తూ ఉంటే ఎంత బాగుంటుందో అవి.
ఇంకా మ్యాక్సిమం వీటికి పెద్దగా ఏమీ పెస్ట్ అటాక్ అనేది ఉండదు. ఏమైనా వస్తుంది పెస్ట్ అని అనుకున్నప్పుడు మటుకు మీరు కొద్దిగా నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసుకోండి. ఫైవ్ ఎంఎల్ వన్ లీటర్ కలిపేసి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది పాటింగ్ సాయిల్. ఒక్కసారి పెట్టుకున్నామంటే చక్కగా ఉంటాయి. ఇవి కొన్నిట్లో ఇలాంటి ప్లాంట్స్ పెడుతున్నాము. ఇది మాది చూడండి, కోతి కింద పడేసి రెండు మొక్కలైంది. దీనికి రిపేర్ చేస్తున్నాము. ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. అలా అతికించి టేప్ పెట్టమన్నాను. ఆ జేమ్మ చూడు, టేప్ పెట్టి చూడమా. ఏమో ఎంతవరకు సక్సెస్ అవుతామో తెలీదు. ట్రాన్స్పరెంట్ టేప్ అయితే బాగుంటుంది. అట్ ప్రజెంట్ మా దగ్గర ట్రాన్స్పరెంట్ లేదు కాబట్టి బ్రౌన్ కలర్ టేప్ పెట్టేస్తున్నాం. నాకు వచ్చిన ఐడియాని మా జేమ్ ఇంప్లిమెంట్ చేసింది <laughs> మొత్తంకి. ఇది కూడా వెరైటీ డిజైన్ లాగా బాగుంది. ఇది పెట్టేసినాం చూసారా. ఇంకొకటి విరుగ్గొట్టింది కోతి, దానికి కూడా ఇప్పుడు ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేసేస్తుంది మా జయమ్మ. సక్సెస్ అవుతుందా జయమ్మ? అది
చూడాలి. ట్రై.
అది డౌట్. ఇది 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 మాట ఇప్పుడు పెడుతుంది. కొన్ని పెట్టి చూపిస్తాము, మొత్తం పెట్టిన తర్వాత ఇంకొక వీడియోలో చూపిస్తాం. జయమ్మ పెట్టు వాటికి. అంటే చేపించుకున్నప్పుడు ఎక్కడికక్కడ హుక్స్ పెట్టుకున్నారనుకో, ఇలా మనం వేలాడదీసేయచ్చు ఈజీగా. ఇగో చూడండి ఎలా వేలాడదీసిందో, ఎంత బాగుందో.
చూడండి. హాయ్.
బాగుందా? బాగుంది. ఓకే, మిగతా కూడా పెట్టు, ఎక్కడొకటి తగిలిచ్చు చక్కగా నీట్గా. మరి ఇలా మిగతావన్నీ తగిలించుకుంటాము.
ఏ.
ఇంకా జయమ్మ పని చూసుకుంటుంది, నాకు వేరే పని ఉండింది. సో మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.